వైభవంగా యజ్ఞోపవీత కార్యక్రమం. నారాయణఖేడ్ పట్టణంలోని మార్కండేయ భవన్లో నూలు పూర్ణిమ కార్యక్రమం పద్మశాలీల కుల బాంధవుల ఆధ్వర్యంలో సోమవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి పూజ, హోమము, యజ్ఞోపవీత ధారణ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం పద్మశాలీలు మాట్లాడుతూ పద్మం అనగా తామర పువ్వు లేదా కమలం అని అర్థం. శాలి అనగా వస్త్రమని చెప్పారు. padmashali అను పదానికి భౌతికంగా విజ్ఞానమని, వైష్ణవుల ప్రకారం పద్మం అనగా ఉన్నతమైన మానవుడి మేధస్సును ప్రతిబింబించే సహస్రధారణ అని కొనియాడారు. కానీ ప్రస్తుతం పద్మశాలీలు దినదిన గండంగా వారి జీవితాలను కొనసాగిస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వస్త్ర పరిశ్రమకు పూర్వవైభవం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో padmashali కులబాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కాళ్ళకు తలగనీయకండి. కాళ్ళకు చందనం తలగనీయద్దు. ముఖాలకు మెల్లగా మూడే మూడు పూసలే. ఖచ్చితంగా మూడు పూసలే వేసుకోవాలి. అందరూ చేసుకోండి. ఇంకొకసారి ఆచమన చేయండి. నీళ్ళు తీసుకొని మూడు సార్లు తాగాలి. ఎడమ చేతిలో చెం చెంచా పట్టుకోండి. చప్పుడు రావద్దు. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః. జనార్దనే శుభదివస నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభదితః శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః యజమానస్య నానావిధ గోత్రోద్భవస్య. చక్కగా అందరూ మీ గోత్రనామాలు, మీ కుటుంబ సభ్యుల పేరు మనసులో తలుచుకోండి. అందరూ యజమానస్య గోత్రోద్భవస్య. అరే ఆగండి, నేను లేస్తా, నాకేం తూర్పుముఖం చేయండి అందరూ. చెప్పండి, యజ్ఞోపవీతం పరమస్తు తేజః ఆయుష్యమగ్రం బలమస్తు తేజః యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యతుః ఆయుష్యమగ్రం బలమస్తు తేజః. చక్కగా ఆ సూర్యనారాయణ చూయించేసి దండం పెట్టుకోండి. ఎడమ చేతి ఎడమ భుజం మీద ఫస్ట్ వేసుకొని కుడి చేతి కిందికి వెళ్ళి తీసుకోవాలి.
అటు ముఖం చేయాలి, తూర్పు ముఖం చేసుకొని వేసుకోవాలి స్వామి. భగవానికి జై. ఆ, వేసుకున్నారా అందరూ? ఆ మీ పాత జంజనంది ఈ కొత్త జంజనంది బ్రహ్మముడి ఉంటది. ఆ బ్రహ్మముడి రెండు ఒక దగ్గర పట్టుకొని పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు మీరు గాయత్రి జపం చేసుకోండి.
వీడియో వీడియో ఫోన్ తీసుకో.
సీతారామాభ్యాం నమః. చేతులు జోడించండి చక్కగా. మీ ఇష్ట దైవాన్ని, మీ కుల దైవాన్ని, అమ్మ, మీ నాన్న, మీ గురువులని స్మరణ చేసుకోండి. ఇష్ట దేవతాభ్యో నమః, కుల దేవతాభ్యో నమః, గ్రామ దేవతాభ్యో నమః, స్థాన దేవతాభ్యో నమః, మండప దేవతాభ్యో నమః. చెప్పండి అందరూ. మాతృదేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యతుః ఆయుష్యమగ్రం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యతుః ఆయుష్మగ్రం ఫలమస్తు తేజః.
చక్కగా ఆ సూర్యనారాయణ చూయించేసి దండం పెట్టుకోండి. మీరు ఇంతకుముందు ఎలా కూర్చున్నారో అలానే కూర్చొని.